ఏం చేయాలో అర్థం కావట్లా. ఈ పిల్లోడు ఫీజు కట్టాలంటున్నాడు. ఎవరిని అడగాల? అమ్మకు ఫోన్ చేద్దామంటేనేమో వాళ్ళ పరిస్థితే అట్లట్లా ఉంది. ఆ, ఏం చేయాలా? ఈ ఫీజు కట్టాలా? సరే, ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అమ్మకి. హలో అమ్మా,
ఆ,
ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆ, బాగున్నామమ్మా. మీరు ఎలా ఉన్నారు?
ఆ, ఆ, బాగానే ఉన్నామ్మా.
ఉమ్, చెప్పు.
ఏం లేదు మా, ఎలా చెప్పాలో
చెప్పు.
ఎలా చెప్పాలో అర్థం కావట్లా.
చెప్పు.
ఏంటంటే వాడికి కాలేజీ ఫీజు కట్టాలమా. ఎక్కడ అడిగి చూశాను, ఎక్కడా దొరకలేదు డబ్బులు.
ఉమ్, ఉమ్.
అయితే ఒక్క పదిహేను వేలు ఏమన్నా చూడగలవమ్మా?
పదిహేను వేలా? నా దగ్గర కూడా లేవమ్మా.
తమ్ముడికైనా చెప్పి చూడుమా, వాడైనా ఎక్కడైనా తీసుకొస్తాడేమో.
మా పరిస్థితి కూడా అంతంత మాత్రమేగమ్మా, నీకు తెలియంది ఏముంది?
మా రేపటిలోపు కట్టాలంట మా ఫీజు, లాస్ట్ ఇయరు.
రేపటిలోపు కట్టాలా? సరే, ఒకసారి ఆ కొంచెం ఒక పది నిమిషాలు ఆగు. ఆ? ఏదో ఒకటి చేస్తానులే.
నేను నేను ఎదురు చూస్తూ ఉంటాను నీ ఫోన్ కోసం.
ఆ, సరే సరే.
ఆ.
అయ్యా, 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 మరే అక్క పిల్లోడికి ఫీజు కట్టాలంటయ్యా.
ఆ, ఆ, ఆ. ఏంటమ్మా? ఆ, ఆ. అయితే
అక్కకి డబ్బులుంటే సాయం చేయరా
ఎవరి దగ్గర ఉన్నాయమ్మా?
అయ్యా? మాయే కదయ్యా. ఇదిగో నేను తీసుకొచ్చానయ్యా ఒకళ్ళ దగ్గర అడిగి.
అంటే నేను అడిగితే డబ్బులు ఇవ్వవు ఎప్పుడు కూడా.
ఆ, పోన్లే అయ్యా, కష్టంలో ఉంది ఆడపిల్లలు అలా అనమాకరా.
నేను అడిగినప్పుడు ఎప్పుడైనా ఇచ్చావా నువ్వు?
సరే, ఏం చేద్దాం, నువ్వంటే మగ పిల్లోడివి, ఆడైనా లాక్కొచ్చుకోగలవు.
అంతేలే, ఆడపిల్లలంటేనే ఎక్కువ ఇష్టంలే నీకు, మేమంటే కుదరదులే నీకు, ఎక్కువ ఇష్టం ఉండదు మేమంటే నీకు అసలు.
అలా ఏం ఉండదయ్యా, అలా ఏం ఉండదు, అలా ఏం ఉండదయ్యా.
ఇప్పుడేంటి డబ్బులు పంపించాలా?
ఆ, డబ్బులు పంపి అయ్యా. ఇదిగో అడిగి తీసుకొచ్చానయ్యా.
ఎంత?
పదిహేను వేలు అడిగిందయ్యా.
ఆ, సరే నేను పంపిస్తానులే, నువ్వు వెళ్ళు ఇంకా.
పదిహేను వేలు ఇచ్చేయ్యా. పంపి అయ్యా, వాడికి ఫీజు కట్టాలంట.
సరే పంపిస్తానులే, వెళ్ళు నువ్వు ఇంకా.
సరే.
అరే వస్తున్నా, ఎంజాయ్ చేద్దాం. డబ్బులు పంపించాలా? డబ్బులు నా చేతికి డబ్బులు వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా ఉందా? నా చేతికి డబ్బులు వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా ఉందా? చూడు ఏం చేస్తాను.
రేయ్ ఎక్కడున్నారు? రే మిస్ అయిపోతున్నారా, డబ్బులు ఉన్నాయిరా చేతిలో, ఎంజాయ్ చేద్దాం రాంట్రా. ఏంటి ఊర్లో లేరా? దురదృష్టవంతులరా మీరు, చేతిలో డబ్బులు ఉన్నాయి పార్టీ చేసుకుందాం అంటే రావట్లేదు. సర్లే నేను ఒక్కడనే ఎంజాయ్ చేస్తా. ఇంకేముంది, బార్ షాప్లోకి వచ్చేసాం. మన దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, ఫుల్గా మందేసి చేయాలా. బాస్ ఎవరిక్కడ? ఒక ఫుల్ బాటిల్, ఒక థమ్స్అప్ మంచింగ్లోకి. ఓకే. వావ్, అబ్బా మందు మాత్రం ఆహా. ఏంటమ్మా కొడుకు అడిగితే డబ్బులు ఇవ్వవా? కూతురు అడగంగానే డబ్బులు పంపించేస్తావా? అది నా చేతికే ఇచ్చి. నీ డబ్బులు పాయా. నాకు ఇవాళ హ్యాపీగా మందు దొరికింది. అక్క thank you, మీ పేరు చెప్పుకొని తాగుతున్నాను. స్ట్రాంగ్ ఎక్కువైంది.
అమ్మా.